స్పీకర్కు సుప్రీంకోర్టు ధిక్కరణ నోటీసులు. గడ్డం ప్రసాద్ పై బీజేపీఎల్పీ నేత పిటిషన్, బీఆర్ఎస్ పిటిషన్తో కలిపి ఫిబ్రవరి ఆరున విచారణ. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు విషయంలో స్పీకర్ అనుసరిస్తున్న నాంచివేత వైఖరిపై సుప్రీంకోర్టు సోమవారం తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ధిక్కరణ నోటీసు జారీ చేసింది. బీజేపీ తెలంగాణ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ వ్యవహరిస్తున్న తీరుపై సుప్రీంకోర్టు ఆశ్రయించారు. ఇదే కేసులో ఇప్పటికీ B R S party working president K T R దాఖలు చేసిన పిటిషన్ పెండింగ్లో ఉన్నది. స్పీకర్ కోర్టు ధిక్కరణకు పాల్పడుతున్నాడంటూ మహేశ్వర్ రెడ్డి తన పిటిషన్లో ఆరోపించారు. పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన కాంగ్రెస్ లో చేరారని, వారిపై చర్యలు తీసుకోవడం జాప్యం చేస్తున్నారని సుప్రీంకోర్టు ఆదేశించిన స్పీకర్ పాటించలేదని మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ పిటిషన్ ఈ పిటిషన్ను స్వీకరించిన సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్పై ఇప్పటికే B R S party working president K T R తదితర తదితరులు దాఖలు చేసిన పిటిషన్కు జత చేస్తున్నట్టు తెలిపింది. తెలంగాణలో ఫిరాయించు ఫిరాయింపులు తెలంగాణలో ఫిరాయింపులు ఎమ్మెల్యేల అంశానికి సంబంధించిన పిటిషన్లను అన్నిటిపై ఫిబ్రవరిలో ఆరో తేదీన విచారణకు జరుపుతామని పేర్కొన్నది. బీఆర్ఎస్కు సం చెందిన పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన అంశంపై ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వరకు కేసులు వేసింది. ఇప్పు ఇటీవల సుప్రీంకోర్టు స్పీకర్ మూడు నెలల్లో చర్యలు తీసుకోవాలని చెప్పింది. సుప్రీంకోర్టు విధించిన గడువులోగా స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు. దీన్ని సవాల్ చేస్తూ బీజేపీ నేత సుప్రీంకోర్టులో స్పీకర్ మీద ధిక్కరణ కింద చర్యలు తీసుకోవాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు.